హలో అండి, ఈరోజు వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపిస్తూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎలాంటి కస్టమర్స్తో మనం ఎలా మాట్లాడాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. నాకు తెలిసినంత వాటికి నేను చెప్తానన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే, కొంతమంది కామెంట్స్లో ఇన్స్టాలోనే ఏంటి, యూట్యూబ్లో ఏంటి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా రావట్లేదు, ఒకసారి స్టిచ్చింగ్ కూడా చూపించండి అని చెప్పి కామెంట్స్ పెట్టారనమాట. వాళ్ళ కోసమే ఈ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను నెక్ అనేది పైవైపుకి తిప్పేశాను కదా, లేస్ అనేది వేస్తానండి. అందుకనే ఇది సిల్క్ క్లాత్ అయినా సరే నెక్ అనేది తిప్పానమాట. ఒకవేళ మనం లేస్ అలాంటిది వేయకుండా ఇలాంటి సిల్క్ ఫ్యాబ్రిక్స్కి నెక్ అనేది ఈ విధంగా పైవైపుకి తిప్పేసి కుట్టు వేసేసామంటే ఇంకా అది మనకి ఒకసారి వేసుకోగానే చిరిగిపోతుంది, లేకపోతే పైకి ఈ విధంగా లేచిపోతుంది అనమాట. మనము ఎప్పుడైనా సరే ఇలాంటి సిల్క్ బ్లౌజెస్కి చేతి పని పెట్టాలి, లేకపోతే లేస్ అయితే కనుక నెక్ ఈ విధంగా తిప్పేసుకోవాలి, లేదా పైపింగ్ అయినా ఉండాలన్నమాట. అంతేగాని ఈ విధంగా నెక్ తిప్పేసి మిషన్ కుట్టు వేస్తే కానీ blouse అస్సలు ఆగదండి. కొత్తగా చూసే వాళ్ళకి తెలియడం కోసం చెప్తున్నాను. ఈరోజు వచ్చేసి టాపిక్ ఎవరితో ఎలా మాట్లాడాలి, మన దగ్గరకు వచ్చే కస్టమర్స్తో మనం ఏ కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి అంటే, కొంతమంది డబ్బుల గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్లౌజెస్ గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళు ఉంటారనమాట. మన దగ్గరికి డబ్బులు గురించి ఆలోచించకుండా వాళ్ళకి బ్లౌజెస్ బాగుంటే చాలు అనుకునే వాళ్ళకి మనము ఎలా స్టిచ్ చేసి ఇవ్వాలి అంటే, లైనింగ్ని తడిపి ఐరన్ చేసుకొని మంచిగా కుట్టి వాళ్ళకి నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి. అలాగే blouse వేసుకున్న తర్వాత వాళ్ళు ఫిట్టింగ్ చూస్తారనమాట. ఫిట్టింగ్ కూడా బాగా వచ్చేలాగా మనము ప్రతిదీ నీట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు బ్లౌజ్కి ఎంత కాస్ట్ అయినా సరే మళ్ళీ మీ దగ్గరికే వచ్చి కుట్టించుకుంటారు. ఇంకొకరు ఉంటారు, blouse గురించి కాకుండా డబ్బుల గురించి మాత్రమే ఆలోచించేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మనకేమనిపిస్తుందంటే, మనము ఈ లైనింగ్ తడిపి ఐరన్ చేసుకొని మళ్ళీ ఫాల్ తడిపి ఫాల్ స్టిచ్ చేసి మనం ఇంత కష్టం చేస్తే వాళ్ళు మనకి ఇంతే డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి మనకు అనిపిస్తుంది. వాళ్ళకేంటంటే మీరు చెప్పాలి వివరంగా, ఏమనంటే ఇదిగోండి మీరు blouse ఇస్తారు, బ్లౌజ్కి ఇంత అవుతుంది, నేను ఐరన్ చేసి నేను లైనింగ్ తడిపి ఐరన్ చేసేసి స్టిచ్ చేస్తే ఇంత కాస్ట్ అవుతుంది, నేను ఫాల్ తడిపి స్టిచ్ చేయాలి అంటే ఇంత అవుతుంది, లేదు అలాగే స్టిచ్ చేసేయమంటారా, మీరు అడిగిన కాస్ట్కే నేను స్టిచ్ చేసేస్తాను, మీ ఇష్టం. తర్వాత blouse లూజ్ అయింది, ఇలా పీక్కుపోతుంది అని చెప్పి నన్ను అడగడానికి మీకు ఉండదు, మీ ఇష్టం అని చెప్పేసి మన ధర్మం ప్రకారం మనం ఒక మాట అనేది చెప్పేసేయాలి. అప్పుడు వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు blouse గురించి ఆలోచిస్తారా మనీ గురించి ఆలోచిస్తారా అని చెప్పేసి వాళ్ళ ఇష్టం అండి. చాలామంది అనుకుంటారు blouse కుట్టడానికి అంత రేటు తీసుకుంటుంది అని చెప్పేసి, కానీ మనం కుట్టడం వెనక ఎంత కష్టం ఉంటుందో కుట్టే వాళ్ళకే తెలుస్తుందండి.
కుట్టేటప్పుడు ఏముందమ్మా, మిషన్ మీద కూర్చొని కుట్టడం, స్టూల్ మీద కూర్చొని కుట్టడం, కాలుతో మోటార్ నొక్కడం, ఇదొకటే కదా, ఇంకా మీరు చేసే కష్టం ఏముంది అందులో అంటారు. నిజంగా ఆ స్టూల్ మీద కూర్చొని మిషన్ కుడుతుంటే వచ్చే నడుము నొప్పి ఎవ్వరికీ తెలియదు, పడే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి తెలియదు కదా. అలాగే కాలుతో మోటార్ నొక్కడమే కదా అంటారు, అది కూడా చూసే వాళ్ళకి చాలా ఈజీ అండి. ఏ పనైనా సరే చూసే వాళ్ళకి చాలా ఈజీ, కానీ చేసే వాళ్ళకే ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. అంటారు కొంతమంది, అలా కూర్చొని కుడుతున్నా సరే అంత రేటు తీసుకుంటుంది అని చెప్పేసి. కానీ మనం చేసే కష్టం ఎవరికీ తెలియదు. మనం బ్లౌజ్ లైనింగ్ పీసెస్ తడిపి ఐరన్ చేసి స్టిచ్చింగ్ చేసి చేతి పనులు చేసి హుక్స్లు కొనుక్కొని తీసుకొచ్చి వేసి ఇవన్నీ ఎవరికి కనపడవు. ఒక బ్లౌజ్ కుట్టాలంటే కటింగ్కే కానీ స్టిచ్చింగ్కే కానీ హుక్స్లు వేయడానికి హెమ్మింగ్కే కానీ 2 అవర్స్ ఖచ్చితంగా పడుతుందండి. 2 అవర్స్ అలా కూర్చుంటే కానీ బ్లౌజ్ అనేది ఫినిష్ అవ్వదు. ఎంత సీనియర్స్కైనా సరే cutting అండ్ స్టిచ్చింగ్, హెమ్మింగ్ ఇవి ఖచ్చితంగా 2 అవర్స్ అనేవి పడతాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళం మనం ఎవరమైనా సరేనండి, ఒకవేళ ఎవరికైనా బ్లౌజులో మిస్టేక్స్ జరిగితే వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా అనిపించి బ్లౌజ్ కుదరలేదు అనిపిస్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా మనీ అనేది తగ్గించాలండి. ఎందుకంటే కనుక ఆ బ్లౌజ్ అనేది మన వల్ల చెడిపోతుంది, వాళ్ళకి లైనింగ్ ఖర్చు ఉంటుంది, అలాగే మనకి స్టిచ్చింగ్కి ఇవ్వాలి, అలాగే బ్లౌజ్ పీస్ కొనుక్కున్నందుకు వాళ్ళకి అంత రేటు పెట్టుకొని బ్లౌజ్ అనేది కొనుక్కొని చెడిపోయిందంటే చాలా కష్టం వాళ్ళకి. మనకి కుట్టుకూలు ఇవ్వకపోతే మనకి ఎంత బాధగా ఉంటుందో, బ్లౌజ్ అనేది అంత రేటు పెట్టి కొని కుట్టించుకున్నందుకు వాళ్ళకు కూడా అంతే బాధగా ఉంటుందన్నమాట. కాబట్టి ఒకవేళ మన వల్ల ఏదైనా మిస్టేక్ జరిగి ఆ బ్లౌజ్ అనేది చెడిపోతే కనుక ఆ డబ్బులు సగానికి సగం తగ్గించినా సరే మనకేమీ నష్టం జరగదు. ఎందుకంటే వాళ్ళ బ్లౌజ్ పీస్ కొని లైనింగుల ఖర్చు, కుట్టుకూలు ఖర్చు ఇవన్నీ వేసుకుంటే వాళ్ళ కష్టంతో వాళ్ళకి వచ్చిన నష్టంతో పోల్చుకుంటే మన కష్టంతో మనకు వచ్చే నష్టం చాలా తక్కువ అన్నమాట. కాబట్టి మనం ఏదైనా మన వల్ల ఏదైనా బ్లౌజ్ అనేది చెడిపోతే ఆ బ్లౌజ్కి రేట్ అనేది తగ్గించండి. ఇదొకటి నేను స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చెప్పాలనుకుంటున్నాను. ఇంతకీ మీ ఊర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఎంత కుడతారు, లైనింగ్ బ్లౌజ్ ఎంత కుడతారు, ఒకవేళ సింపుల్గా మోడల్స్ వేస్తే ఎంత తీసుకుంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే నేను ఉండే దగ్గర 50 రూపాయలు కూడా ప్లెయిన్ బ్లౌజ్ కుడుతున్నారంట. వాళ్ళే లైనింగ్ వేసేసి 100 రూపాయలకి లైనింగ్ బ్లౌజ్ కుట్టేస్తున్నారంటండి. మీరు విన్నారా ఇది? ప్లెయిన్ బ్లౌజు 50 రూపాయలు కుట్టేస్తున్నారంట. లైనింగ్ బ్లౌజ్ ఏమో లైనింగ్ వాళ్ళే తీసుకొచ్చి 100 రూపాయలు కుడుతున్నారంట. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ అంటున్నారు, మీ దగ్గర ఎందుకండి అంత రేటు, మాకు కుట్టేవాళ్ళు లైనింగ్ కూడా వాళ్ళే తీసుకొచ్చి 100 రూపాయలకే కుడుతున్నారు, లైనింగ్ కూడా వాళ్ళదే మళ్ళీ అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మీరు ఎంత కుడుతున్నారు, ఒకవేళ నేను ఏమైనా ఎక్కువ తీసేసుకుంటున్నానేమో అని నాకు డౌట్ వచ్చేస్తుంది అనమాట. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ఖచ్చితంగా దీనికైతే ఆన్సర్ చేయండి. నేనైతే ఫస్ట్ వేరే చోట ఉన్నప్పుడు 90 రూపాయలు తీసుకునేదాన్ని అండి ప్లెయిన్ బ్లౌజ్కి. లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసి 180 రూపీస్ తీసుకునేదాన్ని. కానీ మేము ఇల్లు మారిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ వీధిలో 50 రూపాయలు కుట్టడం వల్ల నాకు ఇవ్వడానికి చాలా బాధపడిపోతున్నారు జనాలు.
కానీ బ్లౌజులు కుట్టించుకుంటారు. రేట్ అనేసరికి ఇచ్చేసరికి తగ్గించండి, అందుకే తక్కువకే కుడుతున్నారు, మీ దగ్గర వచ్చేసరికి ఎక్కువ అనమాట అని చెప్పేసి అలా బతులాడుతున్నారనమాట. ఎలా అంటే కొంచెం తగ్గించండి, ఒక 20 రూపాయలు తగ్గించండి, ఒక 10 రూపాయలు తగ్గించండి అని చెప్పేసి. అలా ఎలా కుడతాం? నేను ఇంకా అక్కడికి ఇలా అడుగుతున్నారని చెప్పేసి లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 150కి కుడుతున్నానండి. మీ ఊర్లో ఎంత కుడుతున్నారో చెప్పండి, నాకు క్లారిటీ ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే బ్లౌజెస్ నచ్చితే కనుక కొంతమంది రేట్ల గురించి ఆలోచించరండి. వాళ్ళకి కూడా మనము ఇచ్చే ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజులకు కూడా లైనింగ్ వచ్చేసి 80 పాయింట్లు తీసుకొస్తారు కుట్టించుకునే కస్టమర్స్. ఎలా కుడతారండి అసలు? ఇవి కనుక కస్టమర్స్ చూస్తే కొంచెం ఆలోచించండి. ఆ లైనింగ్ని అతుకులు వేయడానికి మా జీవితం సరిపోద్ది అనమాట. నిజం చెప్పాలంటే అతుకులు వేసే బ్లౌజ్ కుట్టాలంటే మేము ఒక బ్లౌజ్ స్టిచ్ చేసేలోపు, అంటే నార్మల్గా ఈ అతుకులు వేసే బ్లౌజు స్టిచ్ చేయడానికి మేము మామూలుగా ఉన్న క్లాత్ సరిపోయే బ్లౌజులు 2 కుట్టగలుగుతాం. ఆ టైం అంతా మీ బ్లౌజులు కుట్టడానికే సరిపోద్ది అనమాట, ఈ అతుకులు వేయడానికి. నాకు నిజంగా అండి అసలు లైనింగ్ తక్కువ తీసుకొస్తే అస్సలు కుట్టాలనిపించదు. లైనింగ్లే అనుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే ఫాల్స్ ఒక దగ్గర, ఈ బ్లౌజెస్ ఒక దగ్గర స్టిచ్ చేయించుకుంటారు. ఎందుకంటే ఫాల్స్ ఇంకా తక్కువ కుట్టేవాళ్ళు ఉంటారు కదా, అప్పుడప్పుడే మెషిన్ నేర్చుకునే వాళ్ళు, కొత్తగా మెషిన్ కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళ ఇంటి పక్కన ఫ్రీగా కుట్టేవాళ్ళు ఇలా ఉంటారు కదా. వాళ్ళకి ఫాల్స్ వేయడానికి ఇచ్చేసి బ్లౌజులేమో కుదిరే దగ్గర ఇస్తారనమాట. అప్పుడు ఏం చేస్తారంటే అక్కడ బ్లౌజులు కట్ చేసేసేటప్పుడు చాలా చిన్నగా కట్ చేసేస్తారు. అవేమో ఈ బ్లౌజ్కి సరిపోదు. అంటే వాళ్ళకి తెలియదు కదా బ్లౌజ్కి ఎంత పడుతుంది ఏంటి అనేది తెలియదు. కాబట్టి ఒకవేళ మీరు ఫాల్స్ వేరే దగ్గర వేయించుకోవాలి అనుకున్నా సరే ఈ టైలర్ దగ్గరే బ్లౌజ్ అనేది కట్ చేయించుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఎంత పడుతుందో తెలుస్తుంది, దాన్ని బట్టి బ్లౌజ్ అనేది కట్ చేస్తారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఆ బ్లౌజ్ సరిపోక అతుకులు వేశారనుకోండి, ఆ క్లాత్ అనేది చిరిగిపోతూ ఉంటుంది. ఒకవేళ సిల్క్ అనుకోండి, మీరు వేసుకున్న తర్వాత 1-2 సార్లు వేసుకోగానే పీక్ వచ్చేసి దారాలనే వచ్చేసి బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉండదన్నమాట. మీకే బ్లౌజ్ అనేది చెడిపోతుంది. కస్టమర్స్ కనుక ఈ వీడియో చూస్తే ఇవి కొంచెం అర్థం చేసుకోండి, టైలర్స్ని అర్థం చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ హుక్స్ల పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా పూర్తిగా అయిపోయినట్టే ఫ్రంట్ పార్ట్లు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.